బాబా బాబా, ఎప్పుడో చిన్నప్పుడు చూసాను ఇలాంటివన్నీ. హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. Pindi vantalu అంటే కేవలం మన నోటికి రుచిని అందించే పదార్థాలు మాత్రమే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు రూపంగా ఉంటాయి ఈ Pindi vantalu. ఏ ప్రాంతమైనా కానివ్వండి, ఈ Pindi vantalu లేనిదే పండగ అనేది స్టార్ట్ అవ్వదు. అలాంటి తెలంగాణకు సంబంధించిన ఓ పిండి వంటల దుకాణాన్ని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. అదే LB Nagar లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ తెలంగాణ Pindi vantalu. ఇక్కడ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన అనేక రకాల Pindi vantalu మన నోరూరిస్తాయట. మరికెందుకు ఆలస్యం, ఆ పిండి వంటలను మనం కూడా రుచి చూసొద్దాం రండి. హైదరాబాద్ LB Nagar లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ తెలంగాణ పిండి వంటల కార్ఖానాలో ప్రస్తుతం నేనున్నాను. ఈ శ్రీలక్ష్మి తెలంగాణ పిండి వంటల సృష్టికర్త లక్ష్మి గారు మనతో ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం ఎలాంటి తెలంగాణ Pindi vantalu ఇక్కడ లభిస్తాయో అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ లక్ష్మి గారు బాగున్నారండి?
ఆ, నమస్కారం అండి. బాగున్నామండి, మీరు బాగున్నారా?
ఎప్పుడు స్టార్ట్ చేశారండి ఇది?
కరోనా టైంలో స్టార్ట్ చేసినామండి.
కరోనా టైం అంటే దాదాపు ఒక నా ఐదేళ్ళు అవుతుందా?
ఐదు ఏళ్ళు అవుతుంది. ఐదు.
ఐదేళ్ళు అవుతుంది. అసలు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది అమ్మా మీకు?
అప్పుడు బోర్ అనిపించింది, ఇంట్లో ఏం చేయాలి అనిపించింది.
ఓకే,
ఏదో ఒకటి చేద్దాం అనుకొని ఇది స్టార్ట్ చేసినాము.
స్టార్ట్ చేశారు.
ఆ, కొద్దిగా అనుకుంటా ఇంట్లో ఇంట్లో అని.
కేవలం ఎంత ఎంతమంది స్టార్ట్ చేశారు?
ఇక ఫస్ట్ నేను ఒక్కదాన్నే, తర్వాత ఒక ఆమెను తీసుకొచ్చిన, ఆ, ఇంకొక ఇంకో ఆడతోటి స్టార్ట్ చేసిన.
మీరు ఒక్కరేనా? ఒక ఇంకొక ఇంకొక ఆవిడతో స్టార్ట్ చేశారు.
ఇక అట్లా ఇట్లా ఇప్పుడు ఇరవై నంబర్ ఇరవై మంది దాకా ఉంటారు.
ఈరోజు ఎంతమంది పనిచేస్తున్నారమ్మా?
ఇంకా నైట్ బి ఉంటుంది షిఫ్ట్, నైట్ షిఫ్ట్ B ఉంటుంది, షాప్లో ఉంటుంది.
ఓకే, అంటే ఒక్క మీరు ఒక్కరు స్టార్ట్ చేసింది ఇది ఒక పదిహేను ఇరవై మందికి ఉపాధి కూడా అవుతుంది.
అవుతుంది.
గ్రేట్ అమ్మా, గ్రేట్. అసలు ఎందుకు స్టార్ట్ చేయ అదే మామూలుగా తెలంగాణ పిండి వంటలు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది?
నాకు వంటలు అంటే ఇష్టము, అట్లా అని ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటుంటే అట్లా అని.
వంటలంటే చిన్నప్పటి నుంచి నేర్చుకున్నవే, మీరు మీరు చిన్నప్పటి నుంచి నేర్చుకున్నవే చేయాలనుకున్నారు.
ఆ, గట్లా.
ఏంటి తెలంగాణ పిండి వంటల్లో ముఖ్యంగా ఏమేమి దొరుకుతాయంటే ఏం చెప్తారు?
మురుకులు, అప్పలు, సకినాలు, సర్వపిండి, సన్నసేగు, ఓమపూస, పల్లి లడ్డు, నూనె లడ్డు, గర్జలు,
మురుకులు, సకినాలు, సర్వపిండి, గజ్జలు.
సకినాలు, భక్షాలు, అరిసెలు
అంటే తెలంగాణ పండగల్లో ఎలాంటి పిండి వంటలు అయితే పెడతారో అవన్నీ మీ కాడ దొరుకుతాయి.
అవన్నీ దొరుకుతాయి. ఆర్డర్ ఇచ్చినా పంపిస్తాం మేము, ఎక్కడికైనా ఎక్కడికైనా పంపిస్తాం, ఎంత దూరమైనా పంపుతాం.
ఎక్కడికైనా పంపుతారమ్మా? ఎంత దూరం అయినా? వేరే కంట్రీ నుంచి ఏమైనా ఆర్డర్ చేయాలనుకుంటే చేయొచ్చా?
పంపిస్తాం, అట్లయినా పంపిస్తాం.
ఇంకా ఇవి కాకుండా యుఎస్ అన్ని అన్ని చోట్లకి పంపిస్తారట.
యుఎస్ ఎటైనా పంపిస్తాం. ఆ! ఆ!
ఈ Sri Lakshmi తెలంగాణ పిండి వంటల కార్ఖానా నుంచి మీకు ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా కూడా పంపిస్తారట. స్క్రీన్ మీద నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంటుంది. ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు మీ పండగలు కానీ లేకపోతే నార్మల్ టైంలో కానీ మీరు హ్యాపీగా మంచి తెలంగాణ పిండి వంటలను అయితే టేస్ట్ చేయొచ్చు.
ఆ! ఎప్పుడైనా.
సరే, పిండి వంటలతో పాటు ఇంకా మన దగ్గర ఏమేమి ఉంటాయి?
పచ్చళ్ళు ఆర్డర్ ఇస్తే పచ్చళ్ళు చేసిస్తాం.
పచ్చళ్ళు కూడా చేస్తారు.
ఆ!
ఆ, మంచి తెలంగాణ పచ్చళ్ళు, పో పొళ్ళు, సూపర్.
పచ్చళ్ళు చేస్తాం. కారం పొళ్ళు. కారం పొళ్ళు. ఆ!
కానీ మీరు ఒక్కరే స్టార్ట్ చేశారు కదా, మీరు ఒక్కరు స్టార్ట్ చేసింది ఈరోజు ఇంత ఎదగడానికి ఎద ఎలా అనిపిస్తుంటుంది మీకు?
హ్యాపీ అనిపిస్తుంటది.
హ్యాపీ.
<laughs> అనిపిస్తది.
సూపర్ అమ్మా.
మంచిగా అనిపిస్తది. అందరితో పాటు ఉంటే సంతోషం అనిపిస్తది చేస్తుంటే.
కానీ ఇలా నేర్పించారా మీరే?
ఆ! మేమే నేర్పించినాం వీళ్ళకి. ఆళ్ళకి రా ఆ!
నేర్పించి చేస్తున్నారు.
చేస్తున్నారు. ఇట్లా ఇట్లా అని చెప్తే ఈ చేస్తారు ఆళ్ళే.
అంతా షాప్ దగ్గర నుంచి సేల్ ఉంటుంది.
ఆ! ఇక్కడ నుండి తీసుకెళ్తా షాప్‌కి. మళ్ళీ అక్కడ జెంట్స్ ఉంటారు.
ఓకే.
ఆ!
మీ అబ్బాయి అయితే చూసుకుంటారటమ్మా?
ఆ! అబ్బాయి చూసుకుంటాడు అక్కడ.
అబ్బాయిలు చూసుకుంటారు అక్కడ.
ఆ! ఇంకా ఇద్దరు అబ్బాయిలుంటారు. వాళ్ళు చూసుకుంటారు.
అదొకటైనా దుకాణం ఇంకేదైనా ఎక్కడైనా ఉందా?
ఒకటే ఇప్పుడైతే ఒకటే.
అదొక్కటే ఉంది, మిగతాదంతా ఎక్కువ ఆన్లైన్ వెళ్ళిపోతూ ఉంటుందా?
ఆ! ఆ! ఆన్‌లైన్‌లో ఎళ్ళిపోతది.
అంటే మీరు మీది ఒక్క దుకాణమే కానీ మీరు స్వీట్ షాపులకి సర్వ్ చే
ఆ! వేరే ఆ! ఇస్తాం. స్వీట్ షాప్‌లకి ఇస్తాం. ఇట్లా బయటికెళ్తాయి. ఇగ అక్కడ సరిపోతుంది.
అంటే మీ మీ షాప్లో అమ్మడం కాకుండా వేరే షాపులకు కూడా మీరు సప్లై.
బయటికి ఆ! సప్లై అయితుంటది.
ఓకే, గ్రేట్ అమ్మా, సూపర్.
ఆ! ఆ! మళ్ళొక షాపంతా ఎళ్తనే ఉంటాయి మళ్ళీ.
మీ షాప్ దగ్గర అది చూసాను, షాప్ దగ్గర మొత్తం అలా మొత్తం అన్నీ ఏదో అంటే ఒక చీరల దుకాణంలో చీరలు పరిచినట్టు మొత్తం పిండి వంటలు అన్నిటితో పరిచేసి ఉంది షాపు, కలకలలాడుతూ ఉందమ్మా మీలాగా.
ఆ! ఆహా! ఆ! ఆహాహా! అవును. ఆ! ఆ! <laughs>
అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా ఇప్పుడు ఈరోజు?
రాగి సన్నసేగు, పూస, సర్వపిండి, గర్జలు, మురుకులు, అరిసెలు అయితండి.
రాగి పూస, భక్షలు,
మళ్ళీ తర్వాత భక్షాలు అవి మళ్ళా లంచ్.
తెలంగాణ ఈ సర్వపిండి, ఈ భక్షలు, ఈ సర్వపిండి ఎందుకు తెలంగాణలో ఎందుకు అంత ఫేమస్ అయింది? అంటే మీ చిన్ననాటి నుంచి ఉందనా, లేకపోతే అసలు దానికి ఏమన్నా స్టోరీ ఉందా?
ఈ స్టోరీ అయితే మనకి తెలియదు గానీ ఆ!
ఎక్కడ విన్నా కూడా తెలీదు, కానీ చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారు. ఎక్కడ విన్నా కూడా పిండి వంటలు, తెలంగాణ పిండి వంటే ఫస్ట్ వినిపించేది సర్వపిండి.
సర్వపిండి అంటే సర్వపిండి, సకినాలు.
అంటే మాది ఆంధ్ర ఆంధ్ర అమ్మ, కోనసీమ. మా దగ్గర వేరే రకాల పిండి వంటలు ఉంటాయి.
అచ్చా! ఆహా!
కానీ ఒకసారి ఎప్పుడో ఈ సర్వపిండి తిన్నా, అప్పటి నుంచి ఇంకా పడి చేస్తాను నేను.
ఆ!
నాకు చాలా బాగా ఇష్టం, భలే ఉంటుంది, కరకరలాడుతూ మెత్తగా, ఆ లోపల మంచి కమ్మగా,
ఆహా! అవునా? ఆ! ఆ! లోపల. ఆ! శనగపప్పు తలుగుతుంటది. అవును. అదే.
శనగపప్పు పంటి కింద పడుతుంటే మంచి భలే భలే ఉంటుందిలే అసలు.
ఆ! అదే. బావుంటది.
సూపర్ అమ్మా. అయితే నేను షాప్ దగ్గర కూడా వెళ్తాను, షాప్ దగ్గర చూస్తాను.
ఆ!
Thank you. మీరు మీలాంటి వాళ్ళు అట్లా స్టార్ట్ చేయడం బట్టి ఇంతమందికి ఉపాధి కలగబట్టి ఇలాంటి ఇలాంటి బతుకు తెరువు నడుస్తుంది.
Thank you sir. ఆ! అదే. ఆ! మనకు హ్యాపీగా ఉంది.
కొన్ని వందల వేల మందికి మంచి రుచుల్ని, మంచి ఆరోగ్యకరమైన రుచుల్ని, మంచి సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన రుచుల్ని కూడా అందిస్తున్నారు.
ఆ! ఉన్నాయి. ఆ!
నిజంగా hats off.
ఆ! సరే అండి.
Thank you, thank you.
మీ పేరండి?
నా పేరు కిరణ్ కుమార్ అండి.
కిరణ్ కుమార్ గారు, శ్రీలక్ష్మి తెలంగాణ పిండి వంటల్లో ఎలాంటి Pindi vantalu ఉంటాయి?
మనవి తెలంగాణ సంబంధించిన అన్ని రకాలమైన స్వీట్స్, హాట్స్ అన్నీ ఉంటాయండి. ప్రత్యేకంగా చెప్పాలంటే మన కారపప్పలు, పచ్చికారం, వట్టి కారం, జంతికలు, స్టార్ మురుకులు, చకోడి, స్వీట్స్ గర్జలు, గవ్వలు, నువ్వు లడ్డు, పల్లి లడ్డు, అరిసెలు, ఇట్లా రాగి కారపూస, మినపిండి కారపూస, శనగపిండి కారపూస, భక్షాలు, ఇట్లా రకరకమైన ఒక ముప్పై వెరైటీస్, ముప్పై నలభై వెరైటీస్ ఉంటాయండి మన దగ్గర, మన షాప్లో.
మీ దగ్గర ఏమన్నా ఆర్డర్ చేసుకోవాలంటే ప్రాసెస్ ఏంటండి? మీరు ఎక్కడి వరకు పంపిస్తారు? దాని గురించి కూడా చెప్పండి.
మనకి కాంటాక్ట్ నెంబర్ మనది మ్యాప్స్లో ఉంటుందండి. మన గూగుల్ మ్యాప్స్లో మన కాంటాక్ట్ నెంబర్ వస్తే మనకి కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి ఎప్పుడు ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాం. మార్నింగ్ మనం నైన్ నుంచి నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు అవైలబుల్ ఉంటాం. కాంటాక్ట్ నెంబర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మనకి ఆన్లైన్ ఆర్డర్స్ కూడా చాలా వస్తుంటాయి. మనం యూఎస్కి, యూకేకి, ఫారెన్ అబ్రాడ్ ప్యాకింగ్ కానీ ఇట్లా చాలా పంపిస్తుంటాం.
ఇక్కడ LB Nagar లో అడ్రస్ ఒకసారి చెప్తారా?
మన LB Nagar అడ్రస్ అంటే ఇప్పుడు LB Nagar లో అరుణ్ హాస్పిటల్, అరుణ్ హాస్పిటల్ నుంచి కొద్దిగా మన కాలనీ లోపలికి వస్తే ఒక ఫైవ్ టెన్ మీటర్స్ లోపలనే లెఫ్ట్లోనే మన ఉంటుంది. లైక్ యూనియన్ బ్యాంక్ ఆపోజిటే మన షాప్ ఉంటుంది, శ్రీలక్ష్మి తెలంగాణ పిండి Pindi vantalu, Chandrapuri colony, road number four అని ఉంటుంది.
కాలనీ అండి. స్వీట్స్ అవి ఉంటాయండి? ఎలాంటి స్వీట్స్ ఉంటాయి మీ దగ్గర?
లైక్ స్వీట్స్ మన దగ్గర చాలా రకాలు ఉంటాయండి. లైక్ చెప్పాలంటే లడ్డు, బాదుషా, మైసూర్పాక్, అరిసెలు, అరిసెలు మన తెలంగాణ ఫేమస్, నువ్వుల లడ్డు, పల్లి లడ్డు, గర్జలు, గవ్వలు, బొబ్బట్లు. ఇంకా ప్రత్యేకమైన ఫేమస్ అంటే మనది సర్వపిండి అంటారు కదా, సర్వపిండి మన చాలా ఫేమస్, సర్వపిండి ఉంటుంది.
ప్రైసెస్ ఎలా ఉంటాయండి? ప్రైసెస్
ప్రైజెస్ మనకి హాట్ ఐటమ్స్ త్రీ ట్వంటీ నుంచి స్టార్ట్ అండి. త్రీ ట్వంటీ నుంచి ఉన్నాయి హాట్.
కిలో.
సకినాలు వేరే రకం, సకినాల్లో మూడు నాలుగు వెరైటీలు ఉంటాయి. ఉప్పు సకినాలు, కారం సకినాలు, వడి సకినాలు అట్లా ఉంటాయి.
ఓకే.
హలో, నమస్కారం అండి. మా తెలంగాణ వంటల్లో చేస్తాను నేను. నేను సకినాలు బాగా చేస్తాను. ఇక్కడ చేయడమైనా నీట్గా చేస్తారు. కడిగింది రెండు మూడు సార్లు కడుగుతారు. నువ్వులైనా ఎక్కువ పోస్తారు సకినాలలో. నువ్వులు, ఓమ, ఎన్నైనా ఐటమ్స్లలో ఎక్కువ ఎక్కువ పోస్తారు. చేయడం అయితే నీట్గా చేస్తారు. మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం మంచిగా చేస్తారు. ఇప్పుడు ఆడపిల్లలకు ఒడి నింపడానికైనా, ఆడపిల్లలకు శార వేయడానికైనా తెలుగు సాంప్రదాయాలను పాటిస్తారు ఇప్పటి వరకైతే. అప్పుడు మన అమ్మమ్మల నాడు, తాతమ్మల నాడు దంచి చేసేది. ఇప్పుడు పిల్లలు వాళ్ళకి ఏది చేతగాకపోవడంతో ఆర్డర్స్ ఇస్తున్నారు. ఇక్కడ చేయడం
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటాయి అమ్మ ఆర్డర్స్ అవి? ఎక్కడెక్కడి నుంచి వస్తుంటాయి
ఆర్డర్స్ యుఎస్, యూకే అంతటి నుండి వస్తాయి. ఇక్కడ కూడా పంపిస్తారు. ఇక్కడ ఇప్పుడు వాళ్ళ ఇళ్ళకి పోయినా ఏదైనా ఏ ఫంక్షన్ అయినా పంపిస్తారు.
అమ్మ? ఏం పేరమ్మా మీ పేరు, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, మీరు ఇక్కడ ఏమేం చేస్తారు,
నా పేరు వసంత. మేము నల్గొండ నుంచి వచ్చినాము. గడిజలు చేస్తా, మురుకులు చేస్తా, అప్పాలు చేస్తాం, నువ్వు లడ్డు చేస్తాం, పల్లి లడ్డు చేస్తాం, గవ్వలు చేస్తాం, అరిసెలు చేస్తాం.
ఎట్లుంది అంటే ఇక్కడ తెల ఈ పిండి వంటల దుకాణంలో ఎలా ఉంటుంది, ఎట్లా సేల్ అవుతుంటుంది, ఎక్కడెక్కడ నుంచి వస్తుంటారు?
మేము మంచిగా చేస్తాం, సేల్ కూడా మంచిగా అవుతుంది. ఆంటీ వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. మాకైతే ఏ ప్రాబ్లం లేదు.
Sri Lakshmi తెలంగాణ పిండి వంటల్లో అద్దిరిపోయే పిండి వంటలు అన్నమాట. మన సాంప్రదాయానికి తగ్గట్టుగా మంచి పల్లెంలో పెట్టి నాకైతే రివ్యూ చేయమని కొన్ని రకాలు, జస్ట్ మచ్చుకి కొన్ని రకాలు మాత్రం అయితే పల్లెల్లో పెట్టారు. వీళ్ళ దగ్గర ఉన్నాయన్నీ మనం పల్లెల్లో పెట్టాలంటే ఈ పల్లెం కాదు కదా, ఎంత పెద్ద పల్లెమైనా సరిపోదు అనమాట. అన్ని రకాల తెలంగాణ పిండి వంటలు అయితే మాత్రం ఈ కార్ఖానాలో అయితే తయారవుతున్నాయి. నిజంగా ముఖ్యంగా సర్వపిండి, సర్వపిండి ఇక్కడే కాదు ఎక్కడైనా సరే తెలంగాణ కల్చర్లో ఈ సర్వపిండి అనేది చాలా ఫేమస్ పిండి వంటకం అని చెప్తుంటారు. ఎక్కడికి వెళ్ళినా మీరు తెలంగాణలో ఏ ప్రాంతానికి వెళ్ళినా వాళ్ళ ఇళ్లలో ఏ పండగ వచ్చినా ఈ ముఖ్యంగా ఈ సర్వపిండి అయితే చేస్తుంటారు. వాటితో పాటు అరిసెలు, గవ్వలు, సున్నుండలు, ఇవైతే సున్నుండలు. నెక్స్ట్ ఇవి ఇదైతే అంటే ఇది పంచదారతో చేసిన సున్నుండట, ఇది బెల్లంతో చేసిన సున్నుండట ఇదైతే ఇవి. అలాగే ఇది నువ్వులుండలు, చక్కగా మంచి హెల్దీ పిండి రకాల పిండి వంటలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. గర్జలు అంటారు వీళ్ళు, మనమైతే అంటే ఆంధ్ర పీపుల్ అయితే దీన్ని కజ్జికాయలు అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే చెక్కలు, మంచి కరివేపాకు, వేరుశెనగ గుళ్ళు, పప్పులు ఇవన్నీ వేసి మంచి వేరుశెనగ వేరుశెనగ పప్పులు, పల్లి పప్పులు ఇవన్నీ వేసి, నువ్వులు ఇవన్నీ వేసి భలే తయారు చేశారు. ఇవి మంచి జంతికలు, జంతికలు కూడా చూస్తుంటే తినాలనిపించేటట్టు ఉన్నాయి జంతికలు కూడా. అలాగే మురుకులు, వీళ్ళ దగ్గర మురుకులు స్పెషల్ ఏంటంటే ఇవి రాగి మురుకులు అనమాట. రాగి మురుకులు అంటే కేవలం రాగి మాత్రమే వీళ్ళ దగ్గర ఉండవు. అంటే ఇక్కడ మనకు చూపించడానికి ఒకటి ఉన్నా కానీ మిల్లెట్ ఉంటాయి కదా, మిల్లెట్స్, రాగులు, సజ్జలు, ఈ రకరకాల మిల్లెట్స్ ఏవైతే ఉంటాయో అన్ని రకాల మిల్లెట్స్తోనూ కూడా అంటే ఈచ్ మిల్లెట్తో వీళ్ళు మురుకులు అయితే తయారు చేస్తారు. అంటే ఇవాళ రేపట్లో మొత్తం అంతా కూడా హెల్దీ కాన్సెప్ట్ వచ్చేసింది ఎక్కడ చూసినా కూడా. సో అట్లాంటి హెల్దీ కాన్సెప్ట్ ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇవైతే మంచి నువ్వులు వేసినటువంటి అరిసెలు, తగ్గ వేడిగా కూడా ఉన్నాయి, ఇప్పుడే తయారవుతున్నాయి కార్ఖానాలో. తినాలి ఒక్కోటి ఒక్కోటి. వీళ్ళ గురించి చెప్పాలంటే ఇంకా ఏంటంటే వీళ్ళకి హైదరాబాద్ LB Nagar లో ఒక షాప్ ఉంది. ఆ షాప్ నుంచి వీళ్ళ అమ్మకాలు అయితే ఉంటాయి. కేవలం ఆ షాప్ మాత్రమే కాకుండా ఈ చుట్టుపక్కల షాపులకి ఎవరైనా ఆర్డర్ చేస్తే కూడా ఆ షాపులకు కూడా ఈ తెలంగాణ పిండి వంటలను అయితే వీళ్ళు సేల్ చేస్తుంటారు. అది కాకుండా వీళ్ళు ఏంటంటే ఎక్కడికి ఆర్డర్ ఇచ్చినా కూడా, అంటే మీరు వేరే ఇతర స్టేట్స్ కానివ్వండి, లేకపోతే వేరే దేశాలు కానివ్వండి, ఎక్కడి నుంచి ఆర్డర్ చేసినా కూడా వీళ్ళైతే మంచి తాజాగా తయారు చేసినటువంటి పిండి వంటలను అయితే మనకి చక్కగా ప్యాక్ చేసి ముందే మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత తయారు చేసి ప్యాక్ చేసి పంపిస్తారనమాట. చాలా బాగా ఫేమస్ ఈ ఏరియాలో, అంటే LB Nagar లో కానివ్వండి, తెలంగాణ మన హైదరాబాద్లో చాలా ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ తెలంగాణ Pindi vantalu అయితే ఇక్కడి నుంచి తీసుకెళ్తుంటారు. కేవలం వీళ్ళ దగ్గర Pindi vantalu మాత్రమే కాదు, రకరకాల నోరూరించే స్వీట్స్ కూడా ఉంటాయి. సో పండగ చేసుకోవాలనుకుంటే మనం LB Nagar లో ఉన్న శ్రీలక్ష్మి పిండి వంటలకు వస్తే మంచి సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు రూపంగా ఉండే అనేక రకాల పిండి వంటలను అయితే మాత్రం మనం టేస్ట్ చేయొచ్చు. గవ్వలతో స్టార్ట్ చేద్దాం. గవ్వల గురించి చెప్పడం మర్చిపోయిన, బెల్లం గవ్వలు, మంచి క్వాలిటీ బెల్లం వేసి ఈ గవ్వలు అయితే తయారు చేస్తున్నారు. బా చాలా బాగున్నాయి. సున్నుండ, ఇది పంచదార సున్నుండ. బెల్లం సున్నుండ కావాలంటే బెల్లం సున్నుండ కూడా ఉంది. ఈ పిండి వంటలు తింటుంటే పండగ వచ్చినట్టు అంత ఆనందంగా ఉంది. అంటే ఈ రుచులన్నీ పండక్కి రుచి చూస్తుంటాం కదా, ఆ వైబ్ వచ్చింది ఆటోమేటిక్గా నాకు. సూపర్, చాలా బాగుంది. నువ్వులుండలు కూడా హెల్త్కి చాలా మంచిది. అంటే ఈ రోజుల్లో రకరకాల తిళ్ళు వచ్చేసినాయి, కానీ మీరు మన ఇళ్ళల్లో అంటే చిన్నప్పటి నుంచే మనం అది ఏ ప్రాంతమైనా కానివ్వండి, కానీ ఇళ్ళల్లో తయారు చేసుకునే ఇలాంటి Pindi vantalu తింటే హెల్త్కి కూడా చాలా మంచిది, మంచి రుచులను ఆస్వాదించామన్న ఫీల్ కూడా ఉంటుంది. బాబా బాబా ఎప్పుడో చిన్నప్పుడు రుచి చూసాను ఇలాంటివన్నీ. చాలా బాగుంది, సూపర్. ముఖ్యంగా ఏంటంటే నాకు ఇది కొన్ని మురుకులు తిందాం, మురుకులు తిన్నాక దీని జోలికి వెళ్దాం. జనరల్గా రెగ్యులర్ మురుకులు తినడమే అలవాటు, కానీ రాగి మురుకులు అటవి. బాగా టేస్ట్ చాలా బాగున్నాయి. కామన్గా అన్నింటిలో చాలా ఎక్కువ నువ్వులు బాగా వేస్తున్నారు. చాలా నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది.
నెక్స్ట్ ఇది తెలంగాణ పిండి వంటల్లో రారాజు సర్వపిండి. భలే ఉంటుంది ఇది, కరకరలాడుతూ. వా సూపర్. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే లక్ష్మి గారు ఆవిడ ఒక్క ఆవిడతో స్టార్ట్ చేసింది. నిజంగా ఇన్స్పిరేషనల్ జర్నీ ఆవిడది. ఆవిడొక్క ఆవిడే మరో మహిళ సహాయంతో ఈ Sri Lakshmi తెలంగాణ Pindi vantalu స్టార్ట్ అయింది. ఈరోజు అయితే దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది వర్కర్స్ దీని మీద ఆధారపడి ఉన్నారనమాట. చెక్కలు సూపర్, జంతికలు బా భలే కమ్మగా, లిటిల్ బిట్ చిన్నగా కారంగా టేస్ట్ ఎరగదీసింది. చాలా బాగున్నాయి. గర్జలు మనం కజ్జికాయలు అంటుంటాం కదా, లోపల ఏం పెడుతుందో చూద్దాం. ఇందులో పల్లి అలాగే బెల్లం కాంబినేషన్లో ఈ లోపల అయితే పెడుతున్నారట. టేస్ట్ చేద్దాం. బాబా బాబా బాబా, ఇది నెక్స్ట్ లెవెల్. నిజంగా ఖచ్చితంగా ట్రై చేయదగ్గ ఐటమ్స్ ఇవన్నీ కూడా. అదిరింది. అరిసెలు పైన కొంచెం క్రిస్పీగా, లోపలంతా మంచి మెత్తగా వేడివేడిగా ఉంది అరిసె కూడా. టేస్ట్ చేద్దాం. నిజంగా మైమరిపించే రుచులు ఈ తెలంగాణ Pindi vantalu. చాలా చాలా బాగున్నాయి.
వీటితో పాటు వీళ్ళ దగ్గర చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి. ఇవి మాత్రమే కాకుండా రకరకాల పిండి వంటలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే మీరు కాల్ చేస్తే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అనమాట. నిజంగా మంచి తెలంగాణ ట్రెడిషనల్ టేస్ట్ అయితే మాత్రం ఈ పిండి వంటలు ఉన్నాయి. ఇది హైదరాబాద్ LB Nagar లో ఉన్నటువంటి Sri Lakshmi తెలంగాణ పిండి వంటల కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.